హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు వెల్లుల్లి మెంతికూర చేసి చూపిస్తున్నానండి. ఈ వెల్లుల్లి menthikura చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ చాలా బాగుంటుందండి. అంతేకాదండి, వెల్లుల్లి menthikura హెల్త్కి కూడా చాలా మంచిదండి. అయితే ఈ వెల్లుల్లి menthikura ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయాయండి. పల్లీలని ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు నువ్వులను కూడా పక్కకు తీసేసుకుని ఒక గుప్పెడు జీడిపప్పులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇక తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద menthikura కట్టను తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలకూర కట్టను తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మెంతి కూరలోని చేదు బ్యాలెన్స్ అవ్వడం కోసం ఇలా పాలకూరని వేసుకోవాలండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. పాలకూర మెంతికూరలో ఉన్న నీరంతా ఇంకిపోయే వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. వాటర్ ఇంకిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత రెండు వెల్లుల్లిపాయల్ని ఇలా తొక్కలు తీసుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదా కచ్చాపచ్చా దంచుకుని కూడా వేసుకోవచ్చండి. మీ అభిరుచిని బట్టి మీరు వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. రుచికి సరిపడగా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకుని మూత పెట్టి పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకుని వేయించిన పల్లీలు, వేయించిన నువ్వులు, వేయించిన జీడిపప్పులు వేసి కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
టమాటాలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు one and half teaspoon కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మెంతి కూరని నేను చెప్పే ప్రాసెస్లో గనక వండితే చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పల్లీలు, కాజు, నువ్వులు పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. గ్రేవీలో నుండి ఆయిల్ బయటకు వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలండి. కాజు పేస్ట్ కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని పోసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ పోసుకోని అవసరం లేదండి, కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పాలకూర, menthikura కూడా ఉడికిపోయింది. తర్వాత కాజు పేస్ట్ ఇవన్నీ కూడా ఆయిల్లో మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మిక్సింగ్ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకొని వేసుకోవాలి. ఈ కర్రీ ప్రిపేర్ చేయటం చాలా ఈజీ అండి. అంతేకాకుండా చాలా తొందరగా కూడా అయిపోతుందండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. గరం మసాలా వేయడం వల్ల కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఆకుకూరను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీని ఒక్కసారి రుచి చూసారంటే అస్సలు వదలరండి, అంత బాగుంటుంది. అంతే కదండి, ఈ కర్రీ రోటీస్లోకి అయితే అద్భుతంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీలో వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇలా దగ్గరగా అయ్యేలా ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, కర్రీ ఎంత కలర్ఫుల్గా, ఎంత యమ్మీగా ఉందో. చూడండి, గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. మెంతి కూరని ఇలా గ్రేవీగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. నేనైతే రైసు, రోటీ రెండు వడ్డించుకున్నానండి. రోటీస్లోకి అయితే ఈ కర్రీ అయితే అద్భుతంగా ఉంటుందండి. చాలా బాగుందండి. రోటీస్లోకి అయితే అద్దరిపోయిందండి కూర. అస్సలు చేదు లేదు, ఎంత బాగుందంటే కమ్మగా ఉందండి. ఇప్పుడు రైస్లో కూడా టేస్ట్ చేద్దాం.
రైస్లో కూడా సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చాలా డిఫరెంట్ టేస్ట్లో అయితే ఉందండి. నేను చేసిన వెల్లుల్లి menthikura మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.